Good morning. Morning మ్యాగజైన్కి స్వాగతం. ప్రముఖ దినపత్రికలు వస్తున్న వార్తలు, వార్తల వెనకాల జరుగుతున్న పరిణామాలు చూద్దాం. ఈనాడు చూస్తే గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు వేలు, మొదటి అంతకంటే పై అంతస్తులోని కుటుంబాలకి పదివేలు, రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో నీట మునిగిన ఇళ్లకు పదివేలు, వరద బాధితులకు పరిహారం ప్యాకేజీ ప్రకటించిన చంద్రబాబు. విజయవాడతో పాటు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల వరద బాధితులను ఆదుకునేందుకు సీఎం చంద్రబాబు ప్యాకేజీ ప్రకటించారు. విజయవాడలో నూట డెబ్బై తొమ్మిది సచివాలయాలు, ముప్పై రెండు వార్డులతో పాటు ఇబ్రహీంపట్నం, జక్కంపూడి కాలనీ, బాంబే కాలనీలో నీట మునిగిన గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు వేలు చొప్పున ఇవ్వనున్నట్టు వెల్లడించారు. మొదటి ఆ పై ఉన్న అంతస్తుల్లోని ఒక్కో కుటుంబానికి పదివేల పరిహారాన్ని ఖరారు చేశారు. రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలు ముప్పు బారిన పడ్డ గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక్కో కుటుంబానికి పదివేలు ఇస్తామన్నారు. రాష్ట్ర సచివాలయంలో మంగళవారం రాత్రి చంద్రబాబు విలేకరులకి ప్యాకేజీ వివరాలు తెలిపారు. ముంపు బారిన పడ్డ ప్రతి కుటుంబానికి ఈ స్థాయిలో పరిహారం ప్రకటించడం రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారని తెలిపారు. వరదల వల్ల దెబ్బతిన్న రైతులను ఆదుకునేందుకు వివిధ రకాల పంటలకు పరిహారం ప్రకటించారన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. ఇది నిజంగానే చారిత్రాత్మకమైనటువంటి పరిహారం. ఇంతకు ముందు ఏనాడు కూడా ఈ స్థాయిలో అనౌన్స్ చేయలేదు. అలాగే వరద కూడా ఇంతకుముందు ఏనాడు ఈ స్థాయిలో ముంచింది కూడా లేకపోవడం, దానికి తగ్గట్టుగానే పరిహారం ప్రకటిస్తుండటం అన్నటువంటిది బాధ్యతాయుతమైనటువంటి అంశం. లేకపోతే రాజధానిపై తప్పుడు కోతలు కోస్తే నోటికి తాళం వేస్తా ప్రైవేటు వైద్య కళాశాలల జీవో జగన్ చెవికి కట్టి రాష్ట్రమంతా తిప్పుతా వైకాపా నాయకులపై నిప్పులు చెరిగిన చంద్రబాబు ఆపరేషన్ బుడమేరు ప్రారంభిస్తామన్న సీఎం అన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. చట్టసభల్లో బీసీలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, ఏడు మంత్రివర్గం ముందుకు దస్త్రం, ఇరవై ఆరు జిల్లాల్లో బీసీ భవనాల నిర్మాణం, అరవై ఎనిమిది కాపు భవనాల పూర్తికి నిర్ణయం, ఎన్టీఆర్ విదేశీ విద్యా విద్యోన్నత పథకాల పునరుద్ధరణ, బీసీ ఈడబ్ల్యూఎస్ సంక్షేమ శాఖల మీద సమీక్షలో సీఎం నిర్ణయించారన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. అయితే పేలిన పేజర్లు అంటూ లెబనాన్ సిరియాల మీద అనూహ్య దాడి, తొమ్మిది మంది మృతి, రెండు వేల ఏడు వందల యాభై మంది గాయాలు, ఇజ్రాయెల్ పైన ప్రతీకారం తప్పదన్న హెజ్బుల్లా. లెబనాన్ సిరియాల మీద మంగళవారం అనూహ్య దాడి జరిగింది. రెండు దేశాల్లో ఒకేసారి వందల పేజర్లు పేలిపోయి ఫలితంగా తొమ్మిది మంది మృతి చెందారు, రెండు వేల ఏడు వందల యాభై మంది గాయపడ్డారు. ఒక్క సిరియాలోనే ఏడుగురు మరణించారు. గాయపడిన వారిలో లెబనాన్లోని ఇరాన్ రాయబారితో పాటు హెజ్బుల్లా కీలక నేతలు ఉన్నారు. ఈ అనూహ్య దాడి వెనక ఇజ్రాయెల్ హస్తం ఉందనే ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. పేజర్లు పేలిన ఘటనలో ఇద్దరు హెజ్బుల్లా సభ్యులు మరణించారు. ఒక ఎంపీ కుమారుడు ఉన్నాడు. ఇరాన్ రాయబారి భద్రతా సిబ్బంది దగ్గర ఉన్న పేజర్ పేలింది. తొలుత పేజర్లు వేడెక్కాయి, ఆ తర్వాత పేలిపోయి. ఈ ఘటనలో హెజ్బుల్లా చీఫ్ నస్రుల్లాకి ఎటువంటి ప్రమాదం జరగలేదు, ఆయన క్షేమంగా ఉన్నారని సంస్థ ప్రకటించింది అన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. లేకపోతే మద్యం రిటైల్ వ్యాపారం ప్రైవేటుకే మళ్ళీ రెండు వేల పంతొమ్మిది కంటే ముందున్న విధానమే. మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు దుకాణాలు నోటిఫై, లాటరీ ద్వారా లైసెన్సుల కేటాయింపు, మంత్రివర్గ ఉపసంఘం ప్రతిపాదనలు, నేడు కేబినెట్లో తుది నిర్ణయం. జే బ్రాండ్లతో ఐదేళ్లలో యాభై ఆరు వేల మందికి కిడ్నీ లివర్ సమస్యలు, మంత్రివర్గ ఉపసంఘం ధ్వజం అంటూ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది కంటే ముందున్న మద్యం విధానాన్ని తిరిగి ప్రవేశపెట్టబోతున్నారు. మద్యం రిటైల్ వ్యాపారం మొత్తం ప్రైవేట్కి అప్పగించబోతున్నారు. త్వరలో తీసుకురాబోయే నూతన మద్యం విధానంలో మూడు వేల మూడు వందల తొంభై ఆరు దుకాణాలు నోటిఫై చేయనున్నారు.
ఎన్నికల ప్రణాళికలు ఇచ్చిన హామీ మేరకు గీత కార్మికుల కోసం అదనంగా మరో మూడు వందల తొంభై ఆరు దుకాణాలు పది శాతం నోటిఫై చేయబోతున్నారు అన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. లేకపోతే కొత్త రెక్కలు కోటి ఆశలు అంటూ సిద్ధమవుతున్న భోగాపురం విమానాశ్రయం, ఎన్డీఏ ప్రభుత్వం రాకతో ఊపందుకున్న పనులు, చంద్రబాబు వరుస సమీక్షలతో తొలగుతున్న అడ్డంకులు, డిసెంబర్ నాటికి టెర్మినల్ పూర్తి అన్నటువంటి వార్తను హైలైట్ చేశారు. ఉత్తరాంధ్ర ప్రగతికి కీలకమైన భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కేంద్రంతో పాటు రాష్ట్రాల ఎన్డీఏ ప్రభుత్వాలు కొలువుదీరడం, శ్రీకాకుళం ఎంపీ కింజారపు రామ్మోహన్ నాయుడు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి పదవి వరించడంతో విమానాశ్రయ నిర్మాణానికి కొత్త రెక్కలు వచ్చాయన్నటువంటి వార్తను హైలైట్ చేశారు. ఇది ఆల్రెడీ జగన్ హయాంలో ఆరంభమైంది, అది కొనసాగుతూ ఉంది. ఇప్పుడు కొత్తగా రెక్కలు వచ్చేదేం కాదు, పని పూర్తవుతుంది ఇప్పుడు, నో డౌట్. అది ఇంతకుముందు ఉన్నటువంటి పనులని ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాలు పూర్తి చేయడం అన్నటువంటి బాధ్యత. కాకపోతే ఇక్కడ ఏంటంటే క్రెడిట్ జగన్కి కాకుండా చంద్రబాబుకి. ఇప్పుడు అదే హైటెక్ సిటీ ఉందనుకోండి, చంద్రబాబు మొదటిది ప్రారంభిస్తే మిగతాదంతా ప్రారంభ కంటిన్యూ చేసింది రాజశేఖర రెడ్డి. కానీ ఆ క్రెడిట్ చంద్రబాబుకి ఇవ్వాలి, ఆరంభించారు కాబట్టి. ఆ తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డికి ఇవ్వకూడదు. ఇప్పుడు ఇక్కడ ప్రారంభించిన జగన్మోహన్ రెడ్డి అని క్రెడిట్ జగన్కి ఇవ్వకూడదు, అటుకి ఇవ్వాలి. ఇది వార్తలు రాసే తరహాలోనే ఉండేటటువంటిది, మానసికంగా మనల్ని సిద్ధం చేసేటటువంటి ఎత్తుగడ. ఇప్పుడు మద్యం రిటైల్ వ్యాపారం ప్రైవేట్కే, ఇది కూడా మానసికంగా మనల్ని సిద్ధం చేసేస్తారు. ఏంటంటే ఏ యాభై వేల మంది చచ్చిపోయారు, మందు తాగితే, ఒక రకం మందు తాగితే చచ్చిపోకుండా ఒక రకం మందు తాగితేనే చచ్చిపోతారా? యాభై ఆరు వేల మంది వీటితో చనిపోయారని చెప్పి చెప్పుంటే కనుక ఆ సదర్ కంపెనీలన్నిటి మీదన సిబిఐ విచారణ చేయించాలా? రెండవది, మందు తాగితే లివర్ పాడవకుండా కిడ్నీలు పాడవకుండా ఉంటాయి ఈ మందుకి అని దేనికైనా ఇప్పుడు వచ్చే ఇప్పుడు రాబోయేటటువంటి ఐదేళ్లలో చచ్చిపోయే వాళ్ళందరికీ కూడా మందు వల్ల కాదు అని చెప్పి మనం ఏమైనా సర్టిఫికేట్ ఇస్తాం? లేకపోతే లివర్ కిడ్నీ రాదు, ప్రాబ్లం ఏం రాదు ఈ మందు తాగితే అని ఏమైనా సర్టిఫికేట్ ఇస్తామా? మందు తాగితే రోగం ఖచ్చితం, చావడం ఖాయం. కానీ దాన్ని ఈ ప్రభుత్వ విధానం వల్ల ఆ ప్రభుత్వ విధానం వల్ల అని చెప్పుకుంటూ అసలైతే ఏంటంటే ప్రైవేట్ మద్యం దుకాణాలు తెరవబోతున్నటువంటి దాన్ని సమర్థిస్తూ ఒక వేరే వైపుకి డైవర్ట్ చేస్తూ టాపిక్ అన్నటువంటి నడుస్తుంది. ఇప్పుడు చిల్లర దొంగతనాలు ఫణంగా జీవితాలు అంటూ, సోలార్ విద్యుత్ ప్లాంట్లో తరచు చోరీలు, కొద్దిపాటి నగదు కోసం ప్రాణాలు కోల్పోతున్న వైనం అంటూ, సౌర విద్యుత్ ప్లాంట్లో రాగి తీగ జోరీ చోరీతో వచ్చే నగదుతో రోజువారీ జీవితాన్ని నడిపించాలని భావిస్తూ కొందరు తమ ప్రాణాలకు సైతం కోల్పోతున్నారు, మరికొందరు పోలీసులు ఇచ్చి కటకటాల పాలవుతున్నారు అన్నటువంటి వార్తని ఇక్కడ ప్రధానంగా హైలైట్ చేశారు. లేకపోతే సాక్షి వచ్చేటప్పటికి అసలు కారణం బాబు అరెస్టే, ఆ శిక్ష ఐపీఎస్లపై కక్ష, అధికారుల అక్రమ కేసులు ఎదిరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, హనీ ట్రాప్ ఫోర్జరీ కేసులో నిందితురాలైన జత్వానికి వత్తాసు, ఆగమేఘాలపై ఆమెను రప్పించి ఫిర్యాదు స్వీకరణ, ఎలాంటి విచారణ లేకుండా అక్రమ కేసు నమోదు, ఆ వెంటనే ముగ్గురు ఐపీఎస్ అధికారుల సస్పెన్షన్, వారిపై మరిన్ని చర్యలకు పన్నాగం, మార్గదర్శి పనిపట్టిన ఐఆర్ఎస్ అధికారి రామకృష్ణపై తాజాగా ఈనాడు ఆగ్రహం, రామోజీ కుటుంబ మేలు కోసం ఆ అధికారిని టార్గెట్ చేసిన ప్రభుత్వం, అందుకే కక్షగట్టి వేధింపుల కుతంత్రం, ప్రభుత్వ కక్షపై మండిపడుతున్న అఖిల భారత సర్వీస్ అధికారులు అన్నటువంటి వార్తను హైలైట్ చేశారు. మనం కొన్ని రోజుల నుంచి చెప్తున్నది అదే నడుస్తున్నటువంటిది. ఏవైతే మా కలలు ఛిద్రం చేసిన ఛిద్ర చిదిమేసిన ప్రభుత్వం అంటూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయం మా భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసింది, మా తల్లిదండ్రుల ఆశలను అడియాసలు చేసింది, ప్రభుత్వం వల్ల ఎంతో నష్టం అంటూ నాకు నీట్లో ఐదు వందల అరవై ఎనిమిది మార్కులు వచ్చాయి. గత ఏడాది ఎస్వీ రీజియన్లో ఓసీ కేటగిరీకి ఐదు వందల నలభై రెండు మార్కులకి కూడా సీట్ వచ్చింది. ఏడాది కొత్తగా ఐదు కాలేజీలు వస్తున్నాయని ఐదు వందల యాభైకి ఓసీ కేటగిరీలో సీట్ వస్తుందని మా కాలేజీ అధ్యాపకులు చెప్పారు. ఎస్యూ రీజియన్ పరిధిలో పులివెందుల మెడికల్ కాలేజీకి అనుమతి వచ్చిందన్నారు. కానీ ఆ సీట్లను రద్దు చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసిందని తెలిసింది. దీంతో నేను ఎంతో నష్టపోతున్నా, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, ధైర్యం చేసి లాంగ్ టర్మ్కి వెళ్దామన్నా వచ్చే ఏడాది సీట్లు పెరుగుతాయన్న నమ్మకం లేదంటూ ఒక నీట్ విద్యార్థినికి సంబంధించినటువంటి స్టేట్మెంట్తో హైలైట్ చేశారు. లేకపోతే వరద బాధితులకి ప్యాకేజీ, ఇళ్లు కోల్పోయిన వారికి కొత్త ఇళ్లు, దుకాణాలు మునిగితే ఇరవై ఐదు వేల సాయం, వరికి హెక్టార్కు పాతిక వేలు చొప్పున పరిహారం, గత ప్రభుత్వ భూతాన్ని శాశ్వతంగా పూడ్చిపెట్టాలి, అమరావతి మునిగిపోతుందనే నోళ్ళను తాళాలు వేయాలి, నీళ్ళు వస్తాయని ఆకాశంలో రాజధాని కడతారా, ఆపరేషన్ బుడమేరు త్వరలో ప్రారంభం, మీడియాతో సీఎం చంద్రబాబు అన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. లేకపోతే ఎక్సైజ్ శాఖలో డబ్బులు ధమాకా అంటూ పోస్టులు కావాలంటే టీడీపీ నేతలు అడిగినంత ముట్ట చెప్పాల్సిందే, ఎమ్మెల్యే సిఫార్సు లేక రేటు, పోస్టింగ్కి మరో రేటు అంటూ రెండు రకాలుగా దండుకుంటున్న పచ్చ నేతలు. గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి డీసీ పోస్టులకు భారీ డిమాండ్. ఎమ్మెల్యే లేఖకు పది పదిహేను లక్షలు, పోస్టుకి ముప్పై లక్షలు, ఇతర జిల్లాల్లో డీసీ పోస్టుకి ఇరవై లక్షలు, ఈఎస్ పోస్టుకి పదిహేను లక్షలు, constable, head constable, S I, C I పోస్టులకు రేట్లు ఫిక్స్, పోస్టులు కొనలేని వారికి లూప్ లైన్ పోస్టులు. విశాఖపట్నం మొత్తం టీడీపీ ఎమ్మెల్యే వెలగపూడి చెప్పిన వారికి అంటూ సీఎం చంద్రబాబు ఆదేశాలతో ఇతర రాష్ట్రాల కంటే తగ్గని విధంగా కొత్త మద్యం విధానం అక్టోబర్ ఒకటి నుంచి అమలు. ఈ నెలాఖరుతో ప్రభుత్వ మద్యం దుకాణాలకు మంగళం, ఉద్యోగుల కాంట్రాక్టు కూడా ముగింపు, జిల్లా కమిటీల ద్వారా ప్రైవేట్ మద్యం దుకాణాల ఏర్పాటు, సామాన్యులకు అందుబాటు ధరలో ఒక ప్రత్యేక బ్రాండ్. నేడు కేబినెట్ భేటీలో నూతన విధానానికి ఆమోదం అన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. పోతే టాపర్ల ఎంపిక ఐఐటి బాంబే అంటూ జేఈ అడ్వాన్స్ టాప్ ర్యాంకర్ను ఆకర్షిస్తున్న విద్యా సంస్థ అన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. పోతే బాల బాలికల హాస్టల్లో కీచకపర్వం, ఏలూరులోని ఓ సేవాశ్రమంలో కామాంధుడి స్వైర వ్యవహారం, గత కొన్నాళ్లుగా పదుల సంఖ్యలో బాలికలపై వార్డెన్ భర్త లైంగిక దాడి, ఫోటోషూట్లు అంటూ బాలికలను బయటికి తీసుకెళ్లి అత్యాచారం, ఏలూరు టూ టౌన్ స్టేషన్లో బాలికల ఫిర్యాదు, నిందితుడికి స్థానిక ఎంపీ కార్యాలయం వ్యక్తుల వత్తాసు, బాలికలను భయపెట్టి కేసు నీరుగార్చే ప్రయత్నం, తూతు మంత్రంగానే పోలీసులు విచారణ అన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. పోతే ఉపాధ్యాయుని కీచక పర్వం అంటూ పాఠశాల వద్ద తల్లిదండ్రుల నిరసన, తనపై ఫిర్యాదు చేశారన్న అక్కస్తో విద్యార్థులపై కక్ష, క్లాసులకు రావద్దంటూ హుకుం, తమ చదువు ఏమవుతుందోనని ఆందోళనలో విద్యార్థులు, సభ్య సమాజం తలదించుకునేలా ఉపాధ్యాయుడు కీచక అవతారం ఎత్తిన ఘటన తిరుపతి జిల్లా రేణిగుంట మండలం ఆరుమల్లవరం హైస్కూల్లో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాధిత విద్యార్థులను తల్లిదండ్రులు తెలిపిన వివరాల మేరకు మండలంలోని ఆర్ మల్లవరం హైస్కూల్లో ఫిజికల్ సైన్స్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న రవి ఇటీవల పదో తరగతి విద్యార్థులని పాఠాలు చెప్పే క్రమంలో వారి ప్రైవేట్ భాగాలపై చేతులు వేసి అసభ్యంగా ప్రవర్తించారు. దీంతో ఇద్దరు విద్యార్థులు తల్లిదండ్రులకు చెప్పారు. తల్లిదండ్రులు స్కూల్ వద్దకు వచ్చి టీచర్ రవితో వాగ్వాదానికి దిగారు. హెచ్ఎం వెంకటరమణ కలగజేసుకుని ఇకపై అలా జరగకుండా చర్యలు తీసుకుంటానని సర్ది చెప్పి పంపారు. అయితే అప్పటి నుండి తనపై ఫిర్యాదు చేసిన విద్యార్థులపై టీచర్ రవి కక్ష కట్టారు. తన క్లాసుకు రావద్దంటూ విద్యార్థులను బయటికి పంపారు. దీంతో తమ చదువులు ఏమైపోతాయోనని భయాందోళన చెందుతున్నారు. ఆయనపై చర్యలు తీసుకుని బదిలీ చేయాలని పలువురు విద్యార్థులు కోరుతున్నారు. ఈ ఘటనపై టీచర్ రవి మాట్లాడుతూ విద్యార్థుల ఆరోపణలు ఖండించారు. హైస్కూల్ ప్రధానోపాధ్యాయుడు మాట్లాడుతూ వారం రోజుల కిందట ఇద్దరు విద్యార్థులు తల్లిదండ్రులు వచ్చి వారి పిల్లలను టీచర్ రవి తాకారా తాకరాని చోట తాకినట్టు ఫిర్యాదు చేశాను, భవిష్యత్తులో ఇట్లాంటివి జరగవని సర్ది చెప్పి పంపించానన్నారు అన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. ఇకపోతే ఆంధ్రజ్యోతి మునిగిన ఇంటికి ఇరవై ఐదు వేలు అంటూ బెజవాడ వరద బాధితులకు భారీ ప్యాకేజీ, నేటించే పరిహారం, ఖాతాలకు సొమ్ము, ఫస్ట్ ఫ్లోర్ ఆ పై ఉన్న ఫ్లోర్లకు పదివేలు అన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. మరో సముద్ర మార్గాన జంప్ అంటూ ఓడెక్కి ఉడాయించిన గనుల వెంకటరెడ్డి విచారణ జరిగితే దొరికిపోతానని భయపడి చంద్రబాబు ప్రమాదానికి ముందు ప్రమాణానికి ముందు రోజే పరార్. కోస్ట్ గార్డు అధికారిగా పాత పరిచయాల వాడకం. చెన్నై నుంచి భార్యతో విదేశాలకు సముద్ర ప్రయాణానికి పది లక్షలు ఖర్చు. బంధువుల ద్వారా ఏసీబీకి సమాచారం. ఏ దేశానికి వెళ్ళింది గుర్తించే యత్నం. అవసరమైతే రెడ్ కార్నర్ నోటీస్ అన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. అయితే ఢిల్లీ కొత్త సీఎం అతిషి, శాసనసభ పక్షనేతగా ఎన్నుకున్న ఆప్ ఎమ్మెల్యేలు, ఆమె పేరును ప్రతిపాదించిన కేజ్రీవాల్. అనంతరం ఎల్జీకి తన రాజీనామా లేఖ ప్రభుత్వ ఏర్పాటుకి ఆహ్వానించాలని లెఫ్టినెంట్ గవర్నర్ కోరిన అతిషి మరికొద్ది రోజుల్లో సీఎంగా ప్రమాణం. షీలా దీక్షిత్, సుష్మా స్వరాజ్ తర్వాత ఢిల్లీకి మూడో మహిళా ముఖ్యమంత్రి అన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. లేకపోతే బుల్డోజర్ న్యాయం రాజ్యాంగ వ్యతిరేకం, నిందితుల స్థిరాస్తుల్ని తొలగించొద్దు, మా అనుమతి లేకుండా దేన్ని కూల్చొద్దు, ఉల్లంఘిస్తే కోర్టు దిక్కన కిందకే వస్తుంది, రోడ్లు, ఫుట్పాత్లు, రైల్వే మార్గాల జలవనరులను ఆక్రమించిన వాటిని తొలగించవచ్చు, మతపరమైన కట్టడాలను వదలొద్దు, ప్రభుత్వం జడ్జి పాత్రను పోషించకూడదు, విశాఖ తరహాలోని మార్గదర్శకాలు వెల్లడిస్తాం, అవసరమైతే ఈసీ సాయం, సుప్రీంకోర్టు విచారణ అక్టోబర్ ఒకటవ తేదీకి వాయిదా, అప్పటిదాకా కూల్చివేతలపై స్టే అంటూ పలు రాష్ట్రాలు అమలవుతున్న బుల్డోజర్ న్యాయం చట్ట వ్యతిరేకమని, ఇక మీద కుదరదని దేశ అత్యున్నత న్యాయ అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. అక్రమ కూల్చివేత ఒక్కటి జరిగినా అది రాజ్యాంగం ప్రవచించిన విలువలకు వ్యతిరేకమని తేల్చి చెప్పింది. తదుపరి విచారణ తేదీ అయిన అక్టోబర్ ఒకటో తేదీ వరకు తమ అనుమతి లేకుండా దేశవ్యాప్తంగా ఎక్కడా బుల్డోజర్ న్యాయం అమలు కావడానికి వీల్లేదని తేల్చింది అన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. పోతే గూగుల్ టేక్అవుట్తో గుట్టురట్టు, జత్వాని కేసులో తాడేపల్లి కుట్రబద్దలు, ముంబై నెట్పై వేధింపులకు అక్కడే స్కెచ్, వేర్వేరుగా ముంబైకి పోలీసులు విద్యాసాగర్, ఆమెను పోలీసులకు చూపించింది అతడే, ఆ టైంలో ఐపీఎస్లకు ఆయనకు మధ్య మెసేజ్లు, టెక్నాలజీ సాయంతో పసిగట్టిన దర్యాప్తు బృందం, ఆ ముగ్గురు ఐపీఎస్లకు బిగుస్తున్నొచ్చు, ఒక్కొక్కటిగా అక్రమాలు వెలుగులోకి, విద్యాసాగర్పై లుకౌట్ నోటీసు యోచన, జత్వాని కేసులో ఎవరిని వదలమంటూ హోంమంత్రి అనిత స్టేట్మెంట్ ఇక్కడ హైలైట్ చేశారు. పోతే బీసీ కార్పొరేషన్ పునర్వ్యవస్థీకరణ, కమ్యూనిటీల వారీగా అభివృద్ధి ప్రణాళికలు, బీసీ సంక్షేమ శాఖపై సమీక్షల నిర్ణయం, డైట్ బకాయిలకు మోక్షం, నూట పది కోట్ల విడుదలకు ఆమోదం, కాస్మెటిక్ ఛార్జీల బకాయిలు కూడా, ప్రీ పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటాల విడుదల, ఎన్టీఆర్ విద్యోన్నత పథకం పునరుద్ధరణ, బీసీ స్టడీ సర్కిళ్ల బలోపేతానికి పది కోట్లు, బీసీ రక్షణ చట్టం రూపకల్పనకు సీఎం ఆదేశం అన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. ఇది టీటీడీ ఖజానాకు ఐదు వందల ఇరవై కోట్లు గండి, జగన్ ప్రభుత్వ నిర్వాహకంతో విజిలెన్స్ అధికారుల నిర్ధారణ, బాగున్నగోళ్లకు శ్రీవాణి నిధులు, ముఖ్యులకు ఇరవై ఐదు శాతం వాటా, బ్రేక్ దర్శనాల నిబంధనలకు తూట్లు, అక్కర్లేకున్న ఇంజనీరింగ్ పనులకు భారీగా నిధులు కేటాయింపు, సరుకుల కొనుగోలులో భారీ నష్టం, ల్యాబ్ ఉన్నా పట్టించుకోలేదు, అందువల్ల అన్నప్రసాదాల రుచి నాణ్యత దెబ్బతిన్న విజిలెన్స్ సమగ్ర నివేదిక ఇచ్చింది అన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. లేకపోతే ఎట్టకేలకు ఒక బోటు బయటకి అంటూ ఇరుక్కున్న బోటును కదిలించిన కావడి వ్యూహం, బ్యారేజీ గేట్ నుంచి పున్నమి ఘాట్ వైపుకి తరలింపు, నేడు మరో రెండు బోట్ల ఆపరేషన్ ప్రారంభం. కావడి పనిచేసింది, నీటిలో మునిగిపోయిన ఒక బోటును కదిలించింది. పది రోజులకు పైగా ఇంజనీరింగ్ నిపుణులు రిగ్గర్లు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ప్రకాశం బ్యారేజీ గేట్లకు వెనక బాగానే ఇరుక్కుపోయిన మూడు బోట్లలో ఒక బోటు ఇంజనీర్లు ఎట్టకేలకు బయటకు లాక్కొచ్చారు. ఈ నెల ఏడవ తేదీన ప్రారంభమైన బోట్ల ఆపరేషన్ మంగళవారం రాత్రి ఫలితాన్ని ఇచ్చింది. ఒక బోటును ఒడ్డుకు చేర్చడానికి పదకొండు రోజుల పాటు తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. భారీ క్రేన్లు ఉపయోగించిన కదలని బోటును కావడి విధానంలో రెండు జంట బోట్లు కదిలించింది. బోటు పైకెక్కిన ఈ బోట్ని ఆక్సి అర్క్ కట్టర్ ద్వారా రెండు ముక్కలు చేసి క్రేన్ల ద్వారా తొలగించాలని ప్రణాళిక వేశారు. అది విఫలమవడంతో కాకినాడ నుంచి అబ్బులు టీమును రంగంలోకి దింపారు. బెకమ్ కంపెనీ, వైకా వైజాగ్కి చెందిన సీలైన్ సంస్థ అబ్బులు టీం కలిసి సంయుక్తంగా శ్రమించి బోల్తా పడిన బోటు ఒక దిశలోకి తీసుకొచ్చే నీటిలో మునిగిపోయిన ఈ బోటును ఒడ్డుకు తీసుకురావడం రెండు బోట్లకు ఇనపగడ్డలను అమర్చి రంగంలోకి దింపారు. ఈ ప్రయత్నంలో నీటిలో మునిగిన బోటు కొంతమేరకు పైకి కనిపించింది.
ఈ బోటును లాగడం కోసం కొత్తగా ఏర్పాటు చేసిన బోట్ల వల్ల కాకపోవడంతో మరో రెండు బోట్లను మంగళవారం రంగంలోకి దింపారు. ఇనపగడ్డలతో ఉన్న రెండు బోట్లను కొత్తగా వచ్చి బోట్లకు ఇనప రోపుతో లాక్ చేశారు. ఈ రెండు బోట్లు కదిలిన తర్వాత వెనక ఇనపగడ్డలతో ఉన్న బోట్లు కదిలే. నీటిలో మునిగిన ఉన్న బోటు మాత్రం కొంతమేరకే కదిలింది. ముందున్న రెండు బోట్లు కాస్త బలంగా ముందుకు కదిలేసరికి ఇనపగడ్డలు ఉన్న బోటుకి మునిగిన బోటుని లాక్ చేసిన రోపు తెగిపోయింది. దీంతో డ్రైవర్ డ్రైవర్లు నీళ్లలోకి దిగి మళ్లీ రోపుల్ని బిగించారు. బోటు నీళ్లలో మునిగిపోవడంతో బరువు పెరిగిపోయింది. నీటితో పాటు ఇసుక బోట్లకు చేరుంటుందని, అందుకే బోటు ఇరవ బాగా ఇసు బరువు బాగా పెరిగిందని అనుమానించారు. అయినా మునిగిన బోటును రాత్రి కొంత దూరం వరకు ఈ బోటు లాక్కొచ్చే తర్వాత ఆ బోట్లో ఉన్న నీటిని మోటార్ ద్వారా తోడేశారు. దీంతో దాని బరువు తగ్గింది. తర్వాత నాలుగు బోట్లు కలిసి ఈ బోటును పున్నమిఘాట్ వైపుకు లాక్కెళ్ళి తొలుత ఈ బోటు గొల్లపూడి రేవుకు మార్చాలని భావించారు. బ్యారేజీ గేట్ నుంచి బయటికి రావడానికి పదకొండు రోజులు సమయం పట్టినందున ముందస్తు ఆలోచనతో భవానీపురం చేపల రేవు వద్ద కానీ పున్నమిఘాట్ దాటిన తర్వాత కానీ ఒడ్డుకు చేర్చాలని భావిస్తున్నారు. ఇసుక మేట తగిలే ప్రదేశంలో ఈ బోటును విడిచిపెడతారు అన్నటువంటి వార్తను హైలైట్ చేశారు. నేటి నుంచి మరో రెండు బోట్ల వెలికితీత పనులు అన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. ఇకపోతే సీఎంఆర్ఎఫ్కి విరి విరివిగా విరాళాలు, హిందూజా ఐదు కోట్లు, అమర్రాజా రెండు కోట్లు, సంగం డైరీ యాభై లక్షల సాయం, ఎస్వి ఉద్యోగుల విరాళం నలభై ఏడు పాయింట్ నాలుగు ఆరు లక్షలు అన్నటువంటి వార్తని ఇక్కడ హైలైట్ చేశారు. మరోవైపున ముగిసిన నందిగం సురేష్ కస్టడీ, న్యాయస్థానంలో హాజరుపరిచిన పోలీసులు అనంతరం గుంటూరు జిల్లా జైలుకి తరలింపు, రేపటితో ముగియనున్న జ్యుడిషియల్ రిమాండ్, దాడిలో మాజీ ఎంపీ పాత్రపై స్పష్టత అంటూ క్వశ్చన్ మార్క్. టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో నిందితుడు ఉన్న బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ పోలీస్ కస్టడీ ముగిసింది. మంగళవారం మధ్యాహ్నం ఆయన పోలీసులు మంగళగిరి కోర్టులో హాజరుపరిచారు. న్యాయస్థానం ఆదేశాల మేరకు తిరిగి గుంటూరు జిల్లా జైలుకి తరలించారన్నటువంటి వార్తని హైలైట్ చేశారు. ఇది దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు, వార్తలు వెనకాల జరుగుతున్న పరిణామాలు.